Koo Koo TV.
అది చలికాలం. బయట మంచు బాగా పడుతూ ఉంటుంది. కర్రల పొయ్యి కాలుతూ ఉంటుంది. సురేఖాదేవి తన పాత ఉల్లు బట్టలను నేస్తూ ఉంటుంది. రాగిణి ఒక పుస్తకం తీసుకుని కూర్చుంటుంది. నానమ్మా, నాకు మౌంట్ లీషర్ కాన్వెంట్ స్కూల్లో అడ్మిషన్ కావాలి. అక్కడ బాగా చదువు చెప్తారు. నిజమా? కానీ అక్కడ చదవడానికైతే చాలా డబ్బులు కావాలి కదా తల్లి. నాకు స్కాలర్షిప్ రావచ్చు. అడ్మిషన్ ఫీజు ఒక్కటే కట్టాలి. నేనక్కడ చదివితే ఈ ఊరి నుంచి పట్నం వెళ్లి చదివిన మొదటమ్మాయినవుతాను. నేను నిన్ను తప్పకుండా చదివిస్తాను రాగిణి. దానికోసం నేను ఈ ఇల్లు తాకట్టు పెట్టాల్సి వచ్చినా పర్వాలేదు. రాగిణి ఆశ్చర్యంతో బామ్మను చూస్తుంది. సురేఖాదేవి కళ్లల్లో సంకల్పం కనిపిస్తుంది. సర్పంచ్ ఒక పెద్ద కుర్చీలో కూర్చుని ఉంటాడు. కొంతమంది తన దగ్గర కూర్చుని మాట్లాడుతూ ఉంటారు. సురేఖాదేవి లోపలికి వెళ్తుంది.
<laughs> అరే సురేఖాదేవి, మీరేంటిక్కడ? చెప్పండి, నేను మీకు ఎలా సాయం చేయగలను?
నాకు అప్పు కావాలి. నేను నా ఇల్లు తాకట్టు పెట్టాలనుకుంటున్నాను.
ఇల్లు తాకట్ట? ఇన్నేళ్ల వరకు మీరు ఎప్పుడు కూడా అప్పే తీసుకోలేదు. ఇప్పుడు ఉన్నట్టుండి.
నేను నా మనవరాల్ని పట్నం స్కూల్లో చదివించాలి. తనని గొప్ప మనిషిని చేయాలి. సర్పంచ్ నవ్వటం మొదలు పెడతాడు.
అరే, ఈ ఊర్లో ఎవరైనా అమ్మాయి చదువుకొని ఆఫీసర్ అయ్యారా ఏంటి? ఎందుకు మీరు ఇంటిని తాకట్టు పెడుతున్నారు చెప్పండి?
మొదటిసారి ఒక ఆడపిల్ల అలా చెయ్యబోతోంది. అందుకనే మీకిది తమాషాగా అనిపిస్తోంది.
ఒకవేళ తను ఫెయిల్ అయిపోయింది అంటే అప్పుడు నీ ఇల్లు కూడా పోతుంది.
నా నమ్మకం ఎప్పటికీ వమ్ము కాదు. ఒకవేళ నేను తనని చదివించకుండా ఆపితే నేను తన అదృష్టాన్ని ఆపేసినట్టే.
నన్ను క్షమించండి, నేను మీకు అప్పు ఇవ్వడం కుదరదు.
సురేఖాదేవి ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోతుంది. ఊర్లో వాళ్లందరూ మళ్లీ గుసగుసలాడుకుంటారు. కాసేపటి తరువాత పెద్ద బంగళా బయట సురేఖాదేవి నిలబడి ఉంటుంది. లోపల ఒక పెద్ద సోఫా మీద సేటు కూర్చుని ఉంటారు.
<laughs> బామ్మ, ఇన్నేళ్లలో మొదటిసారి మీరు మా ఇంటికొచ్చారు. చెప్పండి, మీకేం కావాలి?
నాకు అప్పు కావాలి. నేను నా ఇంటిని తాకట్టు పెట్టాలనుకుంటున్నాను.
మీరు మీ ఇంటిని తాకట్టు పెట్టాలనుకుంటున్నారా? దేనికోసం?
అది నా మనవరాలు చదువు కోసం.
<laughs> ఇది చాలా బాగుంది. ఎప్పుడైనా ఎవరైనా విన్నారా ఈ ఊళ్ళో ఒక అమ్మాయి చదివి ఆఫీసర్ అయిందని?
ఎవరైనా మొదటి వాళ్ళవ్వాలి కదా.
సరే, నేను నీకు అప్పిస్తాను. కానీ ఒకవేళ మీ అమ్మాయి చదువులో విఫలమైందంటే అప్పుడు మీ ఇల్లు నాకు పర్మనెంట్గా సొంతమైపోతుంది.
నేనీ షరతుకి ఒప్పుకుంటున్నాను. సురేఖ ఒక కాగితం మీద సంతకం చేస్తుంది. సేటు దస్తావీజుల్ని గుప్పెట్లో గట్టిగా పట్టుకుని నవ్వుతాడు. రాగిణి తన పుస్తకాలతో కూర్చుని ఉంటుంది. నానమ్మ డబ్బులు తీసుకుని ఇంటికొస్తుంది. ఆవిడ మొహంలో చిన్న చిరునవ్వుంటుంది. నానమ్మా, ఏమైంది? <laughs> నీ అడ్మిషన్ ఖాయమైపోయింది రాగిణి. ఎలా? నేను నా ఇంటిని తాకట్టు పెట్టాను. నానమ్మా, అంత పెద్ద నిర్ణయం ఎందుకు తీసుకున్నారు? చూడమ్మా, ఇల్లు గోడలతో కాదు, కలలతో నిలబడుతుంది. నీ కల నిజం చెయ్యటం కోసం నేను ఏమైనా చెయ్యగలను. రాగిణి కళ్లల్లో కన్నీళ్లు వస్తాయి. బయట మంచు ఎక్కువవుతూనే ఉంటుంది. కాని ఇంటి లోపల ఒక కొత్త ఆశాకిరణం మొదలవుతుంది. కాలేజ్ చూడ్డానికి చాలా పెద్దదిగా ఉంటుంది. విద్యార్థులందరూ కూడా ఖరీదైన బట్టలు వేసుకుని ఉంటారు. రాగిణి సాధారణమైన అల్లిన షాల్ వేసుకుని నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్తుంది. కొంతమంది విద్యార్థులు తనని చూసి నవ్వుతారు. నేహ ఇంకా తన స్నేహితులు రాగిణి దగ్గరికి వెళ్లి నిలబడతారు. ఇలా చూడండి, పల్లెటూరు నుంచి వచ్చింది మన కొత్త స్నేహితురాలు. ఆ, నేను విన్నాను వాళ్ల నానమ్మ తనని చదవడానికి ఇల్లు తాకట్టు పెట్టిందట. కాని తనిక్కడ ఎలా ఉంటుంది? ధనవంతుల స్కూల్, ఖరీదైన పుస్తకాలు. కాని తను బహుశా పొలంలో పనిచేసి ఫీజు కడుతుందేమో. అమ్మాయిలందరూ కూడా నవ్వుతూనే ఉంటారు. రాగిణి వాళ్ల మాటలను పట్టించుకోకుండా అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. లోపల విద్యార్థులు గుమ్మికూడి ఉంటారు. అందరూ బోర్డు మీద ఉన్న కొత్త నోటీస్ని చదువుతారు. రాగిణి కూడా ముందుకు వెళ్లి చదువుతుంది. ఫైనల్ పరీక్షలో కూర్చోవడానికి విద్యార్థులందరూ తెల్ల స్వెటర్ వేసుకోవడం అనివార్యం. రాగిణి మొహం వెలవెలపోతుంది. వెనక నుంచి నేహ ఇంకా తన స్నేహితురాళ్లు మళ్లీ వచ్చి నిలబడతారు. ఓ, ఇప్పుడేమవుతుంది? రాగిణి, నువ్వు విన్నావు కదా, తెల్ల స్వెటర్ లేకపోతే పరీక్షను రాయలేవు. కానీ నీ దగ్గర డబ్బులు లేవు కదా, మరి నువ్వు స్వెటర్ ఎక్కడి నుంచి తెస్తావు? ఒకవేళ కావాలంటే మా పని మనిషి దగ్గర అప్పుగా తీసుకో. రాగిణి వాళ్ల మాటలు విని సైలెంట్గా అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. ఏమైంది తల్లి? స్కూల్లో ఏదైనా సమస్య? నానమ్మ, ఫైనల్ పరీక్షలో కూర్చోవడానికి తెల్ల స్వెటర్ వేసుకోవడం అనివార్యం చేశారు. కాని నా దగ్గరైతే. రాగిణి ఇంకేమీ మాట్లాడలేకపోతుంది. నువ్వేమీ బాధపడకు తల్లి, ఏదో ఒక ఉపాయం ఆలోచిద్దాం. కాసేపు ఆలోచించి ఆవిడ కళ్లల్లో ఒక వెలుగు కనిపిస్తుంది. తను నెమ్మదిగా ఇలా అంటుంది, కొండమీద మంట అంటుకోగలదన్నప్పుడు మంచుతో స్వెట్టర్ ఎందుకు తయారు చేయలేం? నానమ్మా, మీరేమంటున్నారు?
ఇది చాలా పాత విషయం, ఇప్పుడు ఎవరికీ గుర్తులేదు. మా పూర్వీకులకు మంచుతో అల్లిక వచ్చు. మంచుతో స్వెట్టరా? అవును తల్లి, ఇది అంత సులభం కాదు, కాని అసాధ్యం కూడా కాదు. నాకు హిమాలయంలో ఉన్న అతి చల్లని మంచు కావాలి. రాగిని నానమ్మను చూస్తూ ఉంటుంది. కాని సురేఖాదేవి కళ్లల్లో ఒక నమ్మకం కనిపిస్తుంది. ఆవిడ బయటకు వెళ్తుంది. బయట వణికించే చలి ఉంటుంది. అన్ని వైపులా ఒకటే మంచు. సురేఖాదేవి వణికిపోతున్న చేతులతో మంచును సేకరిస్తుంది. ఆవిడ మొహంలో కొంచెం కూడా భయం లేదు. నిజానికి ఆత్మవిశ్వాసం ఉంటుంది. నెమ్మది నెమ్మదిగా ఆవిడ మంచుని దారంలోకి కలపటం మొదలు పెడుతుంది. ఆవిడ చేతులు ఎంతో వేగంగా కదులుతూ ఉంటాయి, ఏదో మ్యాజిక్ చేస్తున్నట్టు. రాత్రి గడుస్తుంది. చల్లని గాలులు వీస్తుంటాయి. నెమ్మది నెమ్మదిగా తెల్లని స్వెటర్ ఆకారం తయారవుతుంది. మంచు ఆకారం దానిలో కలిసి ఉంటుంది, ఏదో మాయా ప్రకాశం కలిసినట్టు. సూర్యుడి లేత కిరణాలు మంచు కొండల మీద పడుతుంది. రాగిని మంచం మీద లేచి ఎప్పుడైతే స్వెటర్ వేసుకుంటుందో అప్పుడు తన మొహంలో ఆశ్చర్యం కనిపిస్తుంది. ఆ స్వెటర్ని ముట్టుకొని చూస్తుంది. నానమ్మా, ఇది చల్లగా ఎందుకు లేదు? నిజానికిది వేడిగా ఉంది. నేను చెప్పాను కదా తల్లి, ఇది ఒట్టి మంచు స్వెటరే కాదు, ఇందులో నీ కలల వేడి కూడా దాగుంది. ఇక త్వరగా కానివ్వు, పరీక్షకి ఆలస్యమవుతోంది. రాగిని సంతోషంగా ఆత్మవిశ్వాసంతో ఇంట్లో నుంచి బయలుదేరుతుంది. స్టూడెంట్స్ లైన్లో నిలబడుంటారు. అందరూ తెల్ల స్వెటర్ వేసుకొనుంటారు. నేహా ఇంకా తన స్నేహితురాళ్లు రాగిణి కోసం వెతుకుతారు. అప్పుడే రాగిణి గేట్ దగ్గరికి వస్తుంది, తెల్ల స్వెటర్ వేసుకుని. నేహా కళ్ళు అలాగే ఉండిపోతాయి. ఇదెక్కడి నుంచి వచ్చింది? తనసలు స్వెటర్ ఎలా కొనింది? ఒకవేళ ఎవరి దగ్గరైనా అప్పు తీసుకుందా? రాగిణి ఆత్మవిశ్వాసంతో నవ్వుతుంది. ఆ తర్వాతేమీ మాట్లాడకుండా వెళ్ళిపోతుంది. విద్యార్థులందరూ పరీక్షలు రాస్తారు. టీచర్ అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఉన్నట్టుండి ఒక టీచర్ రాగిణి దగ్గర ఆగి తన స్వెటర్ని దీర్ఘంగా చూస్తారు.
వావ్, ఇదేం స్వెటర్? ఇది మంచుదిలాగా ఉంది.
కాని ఇది అస్సలు కరగడం లేదు. క్లాస్లో గందరగోళం మొదలవుతుంది. కాని రాగిణి ఏమాత్రం దృష్టి మళ్లించకుండా పరీక్ష రాస్తూ ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత ఊరివాళ్లు ఒకచోట గుమ్మికూడతారు. సురేఖాదేవి కూడా అక్కడే ఉంటుంది. ఆవిడ కళ్లల్లో నమ్మకమనే మెరుపు ఉంటుంది. అప్పుడే రాగిణి వస్తుంది. తన చేతిలో రిజల్ట్ ఉంటుంది. నానమ్మా, నానమ్మా, నేను టాపర్ అయ్యాను. ఊరి వాళ్లందరూ ఆశ్చర్యపోతారు, గుసగుసలాడుకుంటారు.
ఏంటి, నిజంగానా? మనమైతే తను ఫెయిల్ అయిపోతుంది అనుకున్నాం.
మనం వాళ్ళ నానమ్మని ఎగతాళి చేశాం, కానీ తను ఇవాళ కాలేజీ మొత్తంలోనే ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుంది.
అప్పుడే సేటు చేతిలో పేపర్ పట్టుకుని అక్కడికి వస్తాడు. అతను నవ్వుతూ అందరి ముందు తాకట్టు పెట్టిన కాగితాన్ని చించేస్తాడు.
సురేఖాదేవి, ఇప్పుడు ఈ ఇల్లు మీ సొంతం. మీ మనవరాలు చాలా అద్భుతం చేసింది.
అందరూ చప్పట్లు కొడతారు. నానమ్మ, నేను గెలిచాను, కానీ ఈ గెలుపు నాది కాదు, ఇది మీది. మంచు ఎంత చల్లగా ఉన్నా సరే దాంట్లో ఒక తల్లి ఆశీర్వాదం ఉంటే అది వెచ్చదనాన్ని ఇస్తుంది. మంచు స్వెటర్ గొప్పతనం అదే తల్లి. రాగిణి భావోద్వేగానికి గురయ్యి నానమ్మను హత్తుకుంటుంది.
Koo Koo TV.